ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ప్రస్తుతం అధికార పక్షమే ఆధిపత్యం ప్రదర్శిస్తోంది. అయితే ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న వైఎస్ జగన్ నేతృత్వంలోని వైసీపీ మాత్రం అసెంబ్లీకి వెళ్లకుండా తమకు ప్రతిపక్ష హోదా కల్పించాలని కోరుతుంది. అధికార పక్షం మాత్రం అసెంబ్లీ నియమావళి ప్రకారం ఆ హోదా సాధ్యమే కాదని స్పష్టం చేస్తుంది. ఈ పరిస్థితులలో పదిహేను రోజుల పాటు జరగనున్న బడ్జెట్ సమావేశాలకు వైసిపి హాజరు అవుతుందా లేదా అనే అంశంపై పెద్ద చర్చ నడుస్తోంది. సభకు హాజరు కాకపోతే అనర్హత వేటు పడుతుందని స్పీకర్ అయ్యన్నపాత్రుడు స్పష్టం చేశారు. ఈ ప్రకటనతో వైసీపీ ఎమ్మెల్యేలపై ఒకింత ఒత్తిడి పెరిగింది అని చెప్పొచ్చు. సభకు వస్తే తక్కువ సమయం లభిస్తుందని, మైకు కట్ చేసే అవకాశాలు ఉంటాయని భావిస్తే రాకుంటే అనర్హత వేటు అనే ప్రమాదం ఎదురవుతుంది. ప్రస్తుతం అసెంబ్లీలో కూటమి పార్టీలే అధికారంలో ఉన్నాయి. వైసీపీకి కేవలం పదకొండు మంది ఎమ్మెల్యేలే ఉన్నారు. విపక్ష హోదా ఇవ్వనందుకే జగన్ సహా వారంతా సాధారణ ఎమ్మెల్యేలుగానే కొనసాగాల్సి ఉంటుంది. ప్రతిపక్ష నేత హోదా ఉంటే సభలో ఎక్కువ సమయం దక్కుతుందని, ముఖ్యమంత్రి మరియు మంత్రులు మాట్లాడిన తర్వాత వారికి కౌంటర్ చేయడానికి అవకాశం ఉంటుంది. కానీ ప్రస్తుతం వైసీపీ ఎమ్మెల్యేలకు అలాంటి అవకాశం రాకపోవచ్చు. పైగా ఒక విషయం గురించి మాట్లాడుతున్నప్పుడు స్పీకర్ అభ్యంతరం చెప్పి మైక్ కట్ చేసే అవకాశం కూడా ఉందని అంటున్నారు. ఇక సభకు హాజరు కాకపోతే నిబంధనల ప్రకారం అనర్హత వేటు వేయవచ్చని చెబుతున్నారు. ఇది జరిగితే ఉప ఎన్నికలు తప్పవు. కూటమి ప్రభుత్వం ఈ వ్యూహాన్ని అమలు చేయవచ్చనే అంచనాలు కూడా వ్యక్తమవుతున్నాయి. కోర్టు కూడా సభ నియమావళిని పాటిస్తే పెద్దగా వ్యతిరేకించే అవకాశం ఉండకపోవచ్చు విశ్లేషకులు అని అంచనా. ఈ క్రమంలో జగన్ పార్టీ ముఖ్య నేతలతో ఈ నెల పన్నెండున సమావేశం నిర్వహించనున్నారు. అసెంబ్లీలో పార్టీలోని ఎవరిని శాసనసభ పక్ష నాయకుడిగా ప్రకటించాలో స్పీకర్కు లేఖ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. మరోవైపు కొత్తగా ఎన్నికైన వైసీపీ ఎమ్మెల్యేలు తమ నియోజకవర్గ సమస్యలపై ప్రస్తావించేందుకు ఆసక్తిగా ఉన్నారు. ప్రజల తరపున తమ గళాన్ని వినిపించేందుకు వారు సభలో పాల్గొనాలని భావిస్తున్నారు. ఇలాంటి సంక్లిష్ట పరిస్థితుల్లో వైసీపీ ఏం చేస్తుందనేది ఆసక్తికరంగా మారింది. సభకు హాజరవుతారా లేక తమ ప్రతిపక్ష హోదాని డిమాండ్పై కట్టుబడి ఉంటారా అనేది చూడాల్సిందే. రాజకీయ పరిణామాల నేపథ్యంలో పార్టీ ఏ నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి.